దేవుడు నరుల శక్తికి మించినవాడు. అంటే నరుడు చేయగలిగింది కాదు, నరుడు చేయలేని వాటిని చేయగలిగిన వాడే దేవుడు. ప్రియమైన దేవుని వర్లరా, దేవుని యొక్క మహాశక్తి గురించి క్రైస్తవులకి చాలామందికి అర్థం కాదనే చెప్పాలి, అర్థం కాలేదని చెప్పాలి. ఎందుకంటే దైవాన్ని శరీర సంబంధమైనటువంటి విషయాల గురించి ఆలోచిస్తున్నారు. దేవుని యొక్క మహాశక్తి ఎంతైనది, ఎలాంటిది అని ఆలోచిస్తే నీటితో భూమిని చేసినటువంటి శక్తి దేవుని మహాశక్తి. ఆ భూమిలో నీటిని దాచిన శక్తి దేవుని యొక్క మహాశక్తి. ఈ భూమిని శూన్యంలో పెట్టినటువంటి శక్తి దేవుని మహాశక్తి. ఆ శూన్యంలో పెట్టినటువంటి భూమిని తిప్పినటువంటి శక్తి దేవుని యొక్క మహాశక్తి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలున్నాయి. భూమిలో అగ్నిని పెట్టినటువంటి శక్తి దేవుని యొక్క మహాశక్తి. ఆ అగ్నిని పెట్టి అదే భూమిలో నుంచి నరులకు ఆహారాన్ని పుట్టేటట్లుగా చేసిన శక్తి దేవుని యొక్క మహాశక్తి. ఎప్పుడైనా మనం దేవుణ్ణి ఇలా ఆలోచించామా? ఈ విధంగా దైవాన్ని మనం ఆలోచించగలిగామా? దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు ఎంతగా ఉంటాయో మనం ఆలోచించగలిగామా? ఇంకా చెప్పమంటారా? నరులకు నివాసయోగ్యముగా ఈ భూమిని మలిచిన శక్తి. అందుకే నరుడు ఈ భూగోళం మీద తప్ప మరొక గ్రహానికి వెళ్ళి ఇక్కడ ఉన్నంత హ్యాపీగా, ఇక్కడ ఉన్నంత ఫ్రీగా మరో గ్రహంలో ఉండలేడు. వీటన్నిటికీ కూడా బైబిల్లో ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన నా నోటి నుండి వచ్చినటువంటి ప్రతి ప్రతి పదానికి రెఫరెన్స్లు బైబిల్లో ఉన్నాయి. మీరు ఆలోచిస్తే బైబిల్లో ఏమంటే దేవుని యొక్క మహాశక్తి గురించి అద్భుతంగా వ్రాయబడి ఉంది. ఈ భూమి మీద వెలుగివ్వడానికి సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాదులను చేసినటువంటి శక్తి దేవుని యొక్క మహాశక్తి. ఆలోచిద్దాం. దేవుణ్ణి అతి చిన్నగా చూడకండి, ఆయన చాలా శక్తిమంతుడు అనేటువంటి విషయాన్ని మరవకండి.